చిట్టిబాబు గారు నమస్తే అండి.
నమస్తే.
Sir, Pushpa two pan India సినిమాగా రిలీజ్కి సిద్ధమవుతున్న నేపథ్యంలో మెగా అల్లు కాంపౌండ్ మధ్య వార్ తీవ్రతరం అవుతుందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. నాగబాబు ట్వీట్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు కూడా ఒక తెలుగు హీరో ప్రభాస్ తర్వాత ఒక తెలుగు హీరో భారతదేశంలోనే ఛాలెంజింగ్ గా ఎక్కడ పాట్నా, ఎక్కడ తమిళనాడు, ఎక్కడ కేరళ, ఎక్కడ బాంబే, ఆ జనాలు ఏంటి, ఆడ హడావిడి ఏంటి, ఆ గొడవ ఏంటి, ఏదో ఆంధ్ర విజయవాడ నడిబొడ్డులో జరిగినట్టు ఆ జనాలు ఏంటి, తెలుగు కానీ తెలుగు రాష్ట్రాల్లో ఆ తెలుగు ఒక తెలుగు హీరో ఆ స్థాయికి, ఆ తెలుగు హీరో సినిమా ఆ స్థాయికి వెళ్ళినందుకు తెలుగు ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ తెలుగు వాడిగా ప్రతి ఒక్కరు గర్వించాలి, గర్వపడాలి. మన Telugu hero main first point అది. మన తెలుగు ప్రభాస్ ఒకప్పుడు వెళ్ళాడు, ఆ ప్రభాస్ దెబ్బకి బాంబే ఫీల్డ్ కూడా కంగారు పడటం మొదలెట్టింది. వాళ్ళ allu Arjun దెబ్బకి కేరళ ఏంటి, తమిళనాడు ఏంటి, ఆ ఏమిటి ఆ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటే మన తెలుగు సినిమాలు ఇంతవరకు ఎప్పుడైనా అలా జరిగినాయా? పాట్నా ఎక్కడ, బీహార్ ఎక్కడ, పాట్నా ఏంటి, పాట్నాలో ఆ హడావిడి ఏంటి, హంగామా ఏంటి, పుష్ప పుష్ప అని ఆ ప్రజలు అక్కడ వాళ్ళ కేరింతలు ఏంటి, అక్కడ తెలుగు వాళ్ళు కాదు కదా. మరి అది అది అచీవ్మెంట్, ఒక సాధన, ఒక తెలుగు వాడు సాధించిన గొప్ప విషయం. అది అందరూ గర్వించాలి, ప్రతి ఒక్కరు గర్వపడాలి. దీంట్లో ఎప్పుడు ఎలక్షన్ అప్పుడు నాకే పార్టీకి సంబంధం లేదు, నా స్నేహధర్మం కోసం వెళ్ళారని ఆల్రెడీ చెప్పాడు పవన్ allu Arjun. అప్పుడే నేను చాలాసార్లు చెప్తాను, అమితాబ్ బచ్చన్ అమితాబ్ బచ్చన్ మోడీ గారు అడిగాడని చెప్పి వైబ్రెంట్ గుజరాత్కి అంబాసిడర్గా పనిచేశారు. అదే టైంలో ఆయన వైఫ్ జయా బచ్చన్ పార్లమెంట్లో మోడీని వ్యతిరేకిస్తూ స్పీచ్ మాట్లాడింది. అప్పుడు జర్నలిస్టులు అడిగారు, ఏమంటే మీరేమో మోడీ గారి వైబ్రెంట్ గుజరాత్కి ఆయన అడిగారని మీరేమో అంబాసిడర్గా చెప్తున్నారు, ఆవిడేమో మోడీ గారిని విమర్శిస్తూ అక్కడ మాట్లాడిందంటే అమితాబ్ బచ్చన్ ఏమన్నాడంటే, అది ఆవిడ ఒపీనియన్, ఆవిడ ఆ పార్టీకి ఎంపీగా ఉంది కనుక ఆ పార్టీ తరఫున ఆవిడ సిద్ధాంతాన్ని మాట్లాడతారు. నాకు వైబ్రెంట్ గుజరాత్ పద్ధతి ఆయన మోడీ గారు అడిగినప్పుడు చూశాను, చూస్తే చాలా బాగుంది, ఇది ప్రజల మధ్య తీసుకెళ్లాలని నాకు అనిపించి చేస్తున్నాను. ఇప్పుడు మేమిద్దరం విడాకులు తీసుకోవాలా, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళది, ఒకళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు గౌరవించడం మా సంస్కారం అని ఆయన అన్నారు. దాంతో ఆ జర్నలిస్ట్ మూసే నోరు మూసారు. అట్లాగూ ఒక మ్యాగ్నానిటిగా ఉండాల్సిన విషయం, ఒక మ్యాగ్నానిటిగా ఏ వెళ్ళాడు, స్నేహితుడి కోసం వెళ్ళాడు, it's all right, అది నాకు ఏ పార్టీకి సంబంధం లేదు, పార్టీ తరపున కాదు, స్నేహ ఒక స్నేహ ధర్మాన్ని గౌరవించి స్నేహితుడికి ఇచ్చిన మాటను గౌరవించి వెళ్ళాడు. దాంతో దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. అప్పుడు నాగబాబు ఏదో ట్వీట్ చేశాడు, ట్వీట్ చేస్తే చిరంజీవి గారు మందలించారు, దాంతో ఆ ట్వీట్ వెనక్కి తీసుకున్నారు. దాంతో అది ముగింపు పలకాలి. ఇక దాన్ని ప్రొలాంగ్ చేస్తూ అనవసరంగా మన తెలుగు మన తెలుగువాడి మీద మనమే రాళ్ళు వేసుకుంటూ ప్రపంచమంతా పొగుడుతుంటే మన దేశమే కాదు ఇతర దేశాలు ఇతర దేశాలు రిలీజ్ అవుతుంటే అక్కడ కూడా దీనికి ఒక అంత క్రేజ్, ఒక తెలుగు సినిమాకి ఇంత క్రేజ్ ఏంటి, ఆనందపడాలి, సంతోషంగా అందరూ గర్వపడాలి. ఇలాంటి సందర్భంలో ఇలాంటివన్నీ చాలా చాలా చిన్న చిన్న మనసు, చాలా కుంచిత మనసుతోటి అయ్యగారు ఉండాలి. ప్లస్ ఇప్పుడు ఈ టైంలో అనవసరం అది. ఇప్పుడు ఆ ఆ సినిమాని అందరూ అభినందిస్తున్నారు, అందరూ ఎదురు చూస్తున్నారు. అభినందిస్తున్నారు నేను ఒక సినిమా వాడిగా, ఒక సినిమా వ్యక్తిగా ఆ సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అది అర్జున్ కోసం కాదు, సుకుమార్ కోసం కాదు. ఆ సినిమా తెలుగు సినిమా, అంత బడ్జెట్ సినిమా, అలాంటి అంత బడ్జెట్ సినిమాలు ఇదైనా గేమ్ చేంజర్ అయినా విశ్వభర అయినా సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే అంత డబ్బు పెట్టిన సినిమాలు రొటేషన్ సినిమా అనేది ఒక సినిమా వెళ్ళి ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆడియన్స్ డబ్బులు మళ్ళీ తీసుకొస్తుంది ఇండస్ట్రీ. రొటేషన్ ఆఫ్ ఫైనాన్స్, ఆ రొటేషన్ అయిపో పెద్ద సినిమాలు ఇలాంటి సినిమాలు ఎక్స్పెక్టేషన్ సినిమాలు ఇంత కాస్ట్లీ సినిమాలు దెబ్బతింటే మార్కెట్కి, తెలుగు ఇండస్ట్రీకి నష్టం, ఎవరికో నష్టం కాదు, తెలుగు ఇండస్ట్రీకి నష్టం, ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతుంది. కనుక అలాంటి పరిస్థితి అలాంటి రాకూడదు. సినిమా సక్సెస్ అవ్వాలి. తెలుగువాడుగా, ఒక తెలుగువాడుగా, నేను తెలుగు ఇండస్ట్రీని ప్రేమించేవాడుగా
రైట్. చిట్టిబాబు గారు, మీరు చెప్పింది వాస్తవమే. pushpa 2 movie కోసం దేశమంతా ఎదురు చూస్తుంది, తెలుగువారిగా మనం కూడా గర్వపడాలి, ఎంత మంచి సినిమా తీసుకుంది, అంత వాస్తవమే. కానీ ఇక్కడ మన మనకి తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పటికీ అల్లు మెగా ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో ఒకరినొకరు విమర్శించుకుంటూ చాలా పోస్టులు పెడుతున్నారు కదా. ఇప్పుడు మీరు చెప్పినట్టు అమితాబ్ బచ్చన్ విషయంలో, జయా బచ్చన్ విషయంలో అమిత అమితాబ్ బచ్చన్ స్పందించారు కనుక సరిపోయింది.
అది అది తప్పు. అదే దాన్ని ముగింపు,
కానీ ఈ విషయంలో ఎవరు స్పందించకపోవడం వల్లనే ఈ గ్యాప్ మరింత కనిపిస్తుంది అంటారా?
అదే దానికే వస్తాను నేను, అదే దానికి దానికే వస్తున్నా మధ్యలో. అందుకని ఇది దీని ముగింపు పలకాలి. అప్పుడు చిరంజీవి గారు మందలిచ్చారు, మందలిస్తే ఈయన వెనక్కి తీసేసుకున్నాడు ఆ ట్వీట్ని, వెనక్కి విత్డ్రా చేశాడు. దానికోసం అక్కడితో ఆగిపోవాలి. మళ్ళీ దాన్ని అనవసరంగా ఎందుకు తెలుసు నాగబాబు ఎందుకు చేస్తున్నాడు అది అర్థం పర్థం లేకుండా ఆయన అనవసరంగా ఇప్పుడు ఈయన పెట్టిన వివేకానంద గురించి రెఫరెన్స్ చేసి పెట్టింది, ఆయన అల్లు పేరు ఎక్కడ రెఫరెన్స్ చేయాలి, అర్జున్ పేరు ఎక్కడ రెఫరెన్స్ చేయాలి, కానీ నెటిజన్స్ వాడతారు. అంటే ఈ ఫ్యాన్స్ మధ్య ఫ్యాన్స్ హ్యాండిల్ చేస్తున్నది నాగబాబు. ఆ ఫ్యాన్స్ హ్యాండిల్ చేస్తున్న నాగబాబు దాన్ని ఆయనే క్లోజ్ చేయాలి. ఎందుకంటే ఇది ఎవరు నష్టపోతారు? మినిమం కామన్ సెన్స్ లాజిక్, ఎవరు నష్టపోతారు? వీళ్ళు ఈ వీళ్ళ ఫ్యామిలీలలో వీళ్ళు గొడవ పెట్టడం వల్ల, గొడవ పడటం వల్ల ఎవరు నష్టపోయేది? ఘట్టమనేని ఫ్యామిలీకి ఏ నష్టం లేదు, అక్కినేని ఫ్యామిలీకి ఏ నష్టం లేదు, నందమూరి ఫ్యామిలీకి ఏ నష్టం లేదు. నష్టపోయేదల్లా మీ ఫ్యామిలీ వారు. మీ ఫ్యాన్స్ కొట్టుకుంటే నష్టపోయేది మీరే. ఇది అవసరమా? ఈ మాత్రం సింపుల్ లాజిక్. మనమే కదా నష్టపోతాం, మనం దీన్ని పెంచు పెంచుకుంటూ పోతే ఎవరికి ప్రయోజనం అని ఒక మినిమం లాజిక్ కూడా లేకుండా చేస్తున్నారు. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి. అది కరెక్ట్ కాదు, అది మంచిది కాదు. ఇప్పుడు అల్లు allu Arjun పెరుగుతున్నాడంటే సంతోషపడాలి తప్పితే allu Arjun మనం దాటుకు వెళ్ళిపోతున్నాడని ఈర్ష్య అసూయలు పడితే ఎట్లా? మా అతను తన స్థానంలో పెరిగిపోతున్నాడు. ఇవాళ అలా మొన్న అట్లాగే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, ఏమైంది? దుమ్ము దేపింది ఆ సినిమా. కనుక ఒక సినిమాని ఈ ఈ ఇట్లాంటి ఏమి చేయలేవు. మంచి సినిమా సినిమా బాగుంటే చూస్తారు, బాగా లేకపోతే ఎంత పెద్ద హీరో అయినా చూడరు. అది సింపుల్ లాజిక్. కనుక అనవసరం ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో దాన్ని పెంచుకుంటూ పోవటం ఏంటి? ఆయనే క్లోజ్ చేయాలి, ఆయనే రేపెట్టాడు. ఈ ఫ్యాన్స్ మధ్య గొడవ రేకెత్తించి రేపెత్తించి ఎవరు? నాగబాబు. నాగబాబు దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. నాగబాబు పెట్టకపోతే చిరంజీవి గారన్నా ఇది నష్టపోతున్నది మనమే, మన కుటుంబంలోనే. బావ వద్దు, బావ మధ్యలో వద్దు, మనమే పోతున్నాం. మా మన కొడుకులు కన్నా మనం మేనల్లుడు పెరుగుతాడు, సంతోషపడాలి తప్పితే దానికి ఇబ్బంది పడటం కరెక్ట్ కాదు కదా. అది ప్రధానికి దాంతో మీరు మీరు క్లోజ్ మీరు క్లోజ్ చేయకుండా దీన్ని పెంచుతుంది, వాళ్ళు ఇంకా రెచ్చిపోతూ ఉంటారు. ఆ ఫ్యాన్స్ అంటేనే ఫ్యాన్స్ అంతే, ఫ్యాన్స్ అంటేనే వాళ్ళు దొరికితే ఓ రెచ్చిపోతూ ఉంటారు. వాళ్ళ ఫ్యాన్స్ వల్ల సినిమాలు హిట్లు ఫెయిల్యూర్ అవ్వమ్మా. ఏ సినిమాలో ఇంతవరకు చరిత్రలో సినిమాలు ఫ్యాన్స్ మూడు రోజులకి గతంలో, ఇప్పుడు మూడు షోలకి. ఫ్యాన్స్ బాగుంటేనే ఫ్యాన్స్ కూడా మూడో షోకి వస్తారు, లేకపోతే రెండో షోకే రారు.
Right
ఇది మనం చూస్తున్నాం పెద్ద సినిమాలు, అన్ని సినిమాలు గతంలోనూ మొన్న దీనికి కూడా చూస్తే గుంటూరు కారానికి చూసాం, అంతకుముందు పెద్ద సినిమాలు చూసాం. బాగా లేకపోతే రెండో షోకి రారు. ఈ ఫ్యాన్స్ అంతా ఉన్న అల్లరికి గొడవకి గోలకి తప్పితే వీళ్ళు సినిమాని ఆడించడానికి ఏ సినిమా అన్నా బాగాలేని సినిమాని వీళ్ళు ఫ్యాన్స్ అని చెప్పి రెండు వారాలు ఆడించిన సందర్భాలు ఉన్నాయి చెప్పండి చరిత్రలో?
right
చరిత్రలో లేదు. గతంలో ఎప్పుడో ఉండే, గతంలో ఆ రోజుల్లో ఫ్యాన్స్ వంద రోజులు ఆడించిన తర్వాత డబ్బులు కట్టుకుని టికెట్ కొనుక్కుని తొంభై ఐదు రోజులు అయిపోతే ఐదు రోజులు ఆడిస్తారు. ఆ రోజులు గతంలో అయిపోయి ఇవాళ.
right sir.